మొన్న చేసిన వీడియోలో 4.5 గంటలు దాటితే మేము ఏం చేయలేము అని చెప్పుకున్నాం కదా. చాలా మంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే, సార్ 4.5 గంటలు దాటితే మా లైఫ్ అంతేనా ఇంకా అని. స్టిల్ ఒక ఆప్షన్ ఉందండి. ఇప్పుడు ఒకవేళ బ్రెయిన్లో పెద్ద రక్తనాళం బ్లాక్ అయింది, పెద్ద రక్తనాళం బ్లాక్ అయితే ఇప్పుడు మనం యాంజియోగ్రామ్ ద్వారా అది చేసి, మనం యాంజియోగ్రామ్ పరీక్ష చేసి బ్రెయిన్ యొక్క రక్తనాళాలను చూస్తాం అన్నమాట. దాంట్లో రక్తనాళం పెద్దది ఏది బ్లాక్ అయిందో చూసి అక్కడికి ఇక్కడి నుంచి ఈ మన చేయి ద్వారా వెళ్ళి యాంజియోగ్రామ్ చేసినట్టుగా వెళ్ళి అక్కడ ఉండే క్లాట్ని తీయడానికి ట్రై చేయొచ్చు. దీన్ని థ్రాంబెక్టమీ అంటారు. ఇది కూడా ఎంత తొందరగా హాస్పిటల్కి వెళ్తే అంత మంచిది. అయితే ఇప్పుడు కొన్ని రీసెర్చ్లలో తేలింది ఏంటంటే దాదాపు 18 నుంచి 24 గంటల వరకు ప్రయత్నం చేస్తున్నారు. సపోజ్ ఇది బ్రెయిన్లో ఈ చిన్న చిన్న రక్తనాళాలు బ్లాక్ అయినాయి అనుకోండి, 4.5 గంటల వరకు ఇంజెక్షన్ ఇవ్వచ్చు. కానీ ఎప్పుడైతే ఇంత పెద్ద రక్తనాళం బ్లాక్ అయింది, ఈ పెద్ద రక్తనాళం బ్లాక్ అయింది అనుకోండి, ఈ పెద్ద రక్తనాళం బ్లాక్ అయినప్పుడు యాంజియోగ్రామ్ పరీక్ష చేసి ఈ రక్తనాళం లోపల ఏర్పడినటువంటి క్లాట్ని ఒక చిన్న బెలూన్ లాంటిది వాడి, ఒక మెష్ లాంటిది వాడి తీసేస్తారనమాట. తీసేయడం ద్వారా తిరిగి రక్త ప్రవాహం పునరుద్ధరింపబడుతుంది. దీన్ని థ్రాంబెక్టమీ అంటారు. ఇది మనకి చాలా ఖర్చుతో కూడుకున్నది, కేవలం కార్పొరేట్స్లో మాత్రమే అవైలబుల్ ఉంటుంది. 5 నుంచి 6 లక్షల వరకు అవ్వచ్చు, కానీ మీకు తెలిసి ఉండాలని చెప్తున్నాను.